మహాభారతంలోని వ్యక్తులు సత్యవతి సీరియల్ ఐదు సత్యవతి సత్యవతి మహాభారతంలో శంతనుడి భార్య కౌరవ పాండవులకు మహాపితామహురాలు కౌరవ వంశమాత అయిన ఆమె ఒకప్పుడు ఒక సామాన్యపు పల్లె పడతి దాసరాజు అని పల్లె పెద్దకు కుమార్తె ఆమె వంటి నుంచి చేపల వాసన వస్తుండటంతో ఆమెకు మత్స్యగంధి అన్న పేరుండేది వృత్తాంతము దాసరాజునకు పెంపుడు కూతురు వ్యాసుని తల్లి శంతనుని భార్య శంతనుని వలన ఈమె కనిన కొడుకులు చిత్రాంగదుండు విచిత్ర వీర్యుండు ఈమె ఉపరిచర వసువు వీర్యమున శాపముచే మత్స్యమై యమునా నది ఉన్న అద్రిక అను అప్సరసకు జనించెను మరియు ఈమెకు యోజన గంధి మత్స్యగంధి అను నామములు ఉన్నాయి ఈమె కన్యాత్వమున పరాశర మహర్షి వలన సద్యోగర్భము ధరించి కృష్ణద్వైపాయనుని వ్యాసుని కనెను వ్యాసుడి జననం ఒకమారు సత్యవతి పడవ నడుపుతుండగా పరాశరుడు అనే శాస్త్ర ప్రవీణుడు అయిన మహాముని ఆమెను కామించాడు తాపసులకిది తగదని ఆమె అభ్యంతర పెట్టినా అతను నిగ్రహించుకొనలేకపోయాడు ఆ ముహూర్తానికి అలా జరిగిపోవాలన్నాడు ఆమె శరీమంతా అతిలోక పరిమళ భరితమయ్యేలాగాను ఆమె కన్యాత్వం చెడకుండేలాగాను వరమిచ్చాడు అలా వారి సంగమం కారణంగా యమునా నదిలో ఒక ద్వీపంలో ఆమె సద్యోగర్భాన కన్యాత్వం చెడకుండా జన్మించిన కొడుకే కృష్ణ ద్వైపాయనుడు లేదా వ్యాసుడు ఆ పిల్లవాడు కుట్టగానే పన్నెండేళ్ల ప్రాయునిగా ఎదిగి తల్లికి ప్రమాణం చేసి స్మరించినప్పుడు వచ్చి దర్శనం చేసుకుంటానని మాట ఇచ్చి వెళ్ళిపోయాడు మునివరం వలన ఆమె ఎక్కడికి వెళ్ళింది ఏమైంది ఎవరూ అడుగలేదు ఆమె శరీరం యోజనం మేర సుందాలు విరజిమ్ముతున్నందున ఆమె యోజనగంది అయింది శంతనుడితో వివాహం దేవవ్రతుడు భీష్ముడు గాంగేయుడు అని కుమారుని హస్తినాపురం రాజైన శంతనునికి అప్పగించి గంగా అతనిని విడచిపోయింది తరువాత యమునా తీరంలో వేటకు వెళ్లిన శంతనుడు సత్యవతిని చూసి మోహించాడు తనకిచ్చి పెండ్లి చేయమని ఆమె తండ్రి దాసరాజును కోరాడు అయితే తన కుమార్తె సంతతికే రాజ్యం కట్టబెట్టేలాగైతేనే రాజుకు తన కుమార్తెనిస్తానని దాసరాజు చెప్పాడు తండ్రి ద్వారా ఈ సంగతి తెలిసికొన్న దేవవ్రతుడు దాసరాజు వద్దకు వెళ్లి తాను ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని తను గాని తన సంతతిగాని రాజ్యం కోసం సత్యవతి సంతానంతో పోటీ పడే సమస్యే రాదని భీషణంగా ప్రతిజ్ఞ చేశాడు సత్యవతిని తనకు మాతృదేవతగా అనుగ్రహించమని అర్థించాడు ఆమెను సగౌరవంగా తోడ్కొని వెళ్లి తండ్రితో వివాహం జరిపించాడు సత్యవతి శంతనులకు చిత్రాంగదుడు విచిత్రవీర్యుడు అనే బిడ్డలు కలిగారు శంతనుని మరణానంతరం చిత్రాంగదుడు రాజయ్యాడు కాని ఒక గంధర్వునితో యుద్ధంలో మరణించాడు తరువాత భీష్ముడు విచిత్ర వీర్యుని రాజు చేశాడు అతనికి కాశీరాజు కుమార్తెలు అంబిక అంబాలికలనిచ్చి పెండ్లి చేశాడు కామలాలసుడైన విచిత్ర వీర్యుడు కొద్ది కాలానికే అనారోగ్యంతో నిస్సంతుగా మరణించాడు దేవరన్యాయం ఇక వంశ పరిరక్షణకు వేరే మార్గం లేదని భీష్ముని పట్టాభిషేకం చేసుకోమని సత్యవతి కోరింది కాని భీష్ముడు భంగానికి నిరాకరించాడు దేవర న్యాయం ప్రకారం పెద్దల అనుమతితో ఉత్తములైన బ్రాహ్మణులతో కోడళ్లకు ఆధానం జరిపి వంశాన్ని కాపాడుకోవచ్చునని సూచించాడు అప్పుడు సత్యవతి తన వివాహపూర్వ వృత్తాంతం భీష్మునితో చెప్పింది తనకే సద్యోగర్భంలో జన్మించిన వ్యాసునితో కోడళ్లకు ఆధానం జరుపవచ్చునా అని అడిగింది వ్యాసుని పేరు వినగానే భీష్ముడు ఆమెకు ప్రణామం చేశాడు తనను కన్న తల్లి అయిన గంగవలిని ఆమె కూడా పరమ పవిత్రమూర్తి అన్నాడు ఆమె కారణంగా తమ వంశం పావనమైందని అన్నాడు అనంతరం సత్యవతి వ్యాసుని స్మరించి తమ అవసరం తెలియజెప్పింది మై ఛానల్ మా ఛానల్ ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి హెచ్డి స్లాష్ స్లాష్ యూట్యూబ్ డాట్ కామ్ అండ్ మైబీసీస్ మూడు మూడు మూడు